Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే చూడండి ఫ్రెండ్స్, వన్ వీక్ నుంచి మార్కెట్ కంప్లీట్గా అప్ సైడ్లో ఉంది. కానీ లాస్ట్ వీక్లో ఏదైతే హై ఉందో ఆ హైని క్రాస్ చేయలేదు. అంటే యాజ్ పర్ టెక్నికల్ అనాలిసిస్ పరంగా మనం చూస్తే లాస్ట్ వీక్లో ఏదైతే హై ఉందో దానిపైన క్లోజింగ్ ఇచ్చేస్తే మార్కెట్ ఒక మంచి బుల్ యాక్షన్లో వస్తుందని మనము అనుకుంటున్నాం ఫ్రెండ్స్. కానీ ఈ రోజు అంటే ఈ వీక్ నాడు మనకు క్లోజింగ్ అనేది లభించలేదు. అయితే మార్కెట్ నెక్స్ట్ లెవెల్ ఏమవుతుందో ఒకసారి మనము చార్ట్ రూపంలో చూద్దాం ఫ్రెండ్స్. కానీ చూసే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, మనం ఈ వీక్లో స్టాక్ అనాలిసిస్ చేసుకునే ముందు మనం ఫస్ట్ నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిఫ్టీది మోస్ట్లీగా క్యాండల్ అనేది ఇక్కడ మనకు మంత్లీ క్యాండల్ కనిపిస్తుంది. ఈ మంత్లీ క్యాండల్ని మనము యాక్చువల్లీ ఇక్కడ ట్రెండ్ లైన్ ద్వారా మనము డ్రా చేసినాము ఫ్రెండ్స్. అయితే ట్రెండ్ లైన్ ఇక్కడ మనకు మంత్లీ క్యాండల్ ప్రకారంగా మనకు ఇక్కడ బ్రేక్ డౌన్ అనేది ఇచ్చేసింది. కానీ బ్రేక్ డౌన్ ఇచ్చేసినందుకు మనకు ఇటు నుంచి మార్కెట్ నెక్స్ట్ టార్గెట్ అనేది మనం అనుకున్నాము. ఆల్మోస్ట్గా ఇక్కడ ఎలక్షన్ రిజల్ట్ ఏదైతే ఉండేనో ఈ రిజల్ట్ లో ఏదైతే ఉందో ఆ లో టార్గెట్ అవుతుందని మనము అనాలిసిస్ చేసుకున్నాము. కానీ ఈ లో అనేది ఫ్రెండ్స్ ఇంత కాదు, దీనికంటే కొద్దిగా తక్కువ ఉంది. కరెక్ట్గానే ఇక్కడ మ్యాగ్నెట్ తీసుకుంటాను. మ్యాగ్నెట్ తీసుకుంటే ఇక్కడ కరెక్ట్ మనకు క్యాండల్స్ ఎంత ఉంది అనేది కూడా కనిపిస్తుంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాగ్నెట్ ద్వారా మనము కరెక్ట్గా చూస్తే ప్రైస్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ 21,281 ఇది ఒక ఎలక్షన్ రిజల్ట్ రోజు ఏదైతే లో ఉండేనో ఈ లో ఉంది. అయితే ఇటు నుంచి ఈ లో వరకు రావచ్చని మనం అనుకున్నాము. కానీ ఇక్కడ మంత్లీ క్యాండల్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, ఇంకా క్లోజింగ్ అనేది ఇవ్వలేదు. కానీ అదే వీక్లీ క్యాండల్లో చూస్తే మనము క్లియర్ కన్సెప్ట్ అవుతుంది. చూడండి, వీక్లీ క్యాండల్లో చూస్తే మనకు ఈ లో ఏదైతే ఉందో అంటే లాస్ట్ వీక్ క్యాండల్స్ ఏదైతే ఉందో అదే రెడ్ క్యాండల్ అనేది ఏర్పడింది. ఆ రెడ్ క్యాండల్ నుంచి ఈ వీక్లో మనకు గ్రీన్ క్యాండల్ అనేది ఏర్పడింది. కానీ ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రెడ్ క్యాండల్ ఏదైతే ఉందో ఈ క్యాండల్స్ కొద్దిగా నేను పెద్ద చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, పెద్ద చేస్తే మనకు క్లియర్ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రెడ్ క్యాండల్ ఏదైతే ఉందో ఈ రెడ్ క్యాండల్ పైన ఈ మనకు ఈ గ్రీన్ క్యాండల్ అనేది బ్రేక్అవుట్ ఇవ్వలేదు. అయితే ఈ బ్రేక్అవుట్ ఇవ్వలేనందుకు యాక్చువల్లీ మనకు ఈ రెడ్ క్యాండల్ హై ఏదైతే ఉందో ఒక్క నిమిషం మనము ఆ రెడ్ క్యాండల్ హై అనేది మనం ఒకసారి మార్క్ చేసుకుందాము. ఇక్కడ మార్క్ చేసుకుంటే మనకు కనిపిస్తుంది చూడండి. అయితే ఈ హరిజంటల్ లైన్ కలర్ కూడా నేను చేంజ్ చేస్తాను, రైట్. అయితే అదే విధంగా మనము ఇక్కడ లో క్యాండల్స్లో ఏదైతే ఉందో ఈ లోని కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి మార్క్ చేసుకుందాము. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రెడ్ క్యాండల్ ఏదైతే ఉందో ఈ రెడ్ క్యాండల్ని ఈ మన గ్రీన్ క్యాండల్ అనేది వీక్లీ క్యాండల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి చూడండి. అయితే ఇక్కడ దీనిపైన మనకు క్లోజింగ్ అనేది లభించలేదు. ఇక్కడ క్లోజింగ్ అనేది 22,668 అనేది హై ఉంది. అయితే ఎప్పుడైతే మనకు అంటే 22,000 668 పైన ఎప్పుడైతే వీక్లీ క్లోజింగ్ మనకు లభిస్తుందో అప్పుడు మార్కెట్ ఇటు నుంచి పైకి వెళ్ళేలా కనిపిస్తుంది. కానీ ఆల్మోస్ట్గా ఈ ట్రెండ్ లైన్ ఏదైతే మనం డ్రా చేసినామో ఈ డ్రా చేసిన లైన్ పైన ఏదైతే క్యాండిల్ ఉందో ఈ క్యాండిల్స్ పైన క్లోజింగ్ ఇచ్చేస్తే మనకు బులిష్ కన్ఫర్మేషన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనము ట్రేడ్ చేసుకోవచ్చు, ట్రేడ్ చేసుకోవడానికి నో ప్రాబ్లం. కానీ ఇక్కడ కరెక్ట్గా ఈ క్యాండిల్స్ మొత్తం తీసేస్తాను, ఒకసారి చూడండి. ఈ ట్రెండ్ లైన్ ఏదైతే మనం డ్రా చేసినామో ఈ ట్రెండ్ లైన్ పైన ఈ క్యాండిల్స్ మనకు ఈ దోజీ క్యాండిల్స్ మనం అంటాము. అయితే ఈ దోజీ క్యాండిల్ పైన ఇది హై ఏదైతే ఉందో ఆ హై కూడా ఒకసారి మనం చూసుకుందాం. చూడండి, ఇక్కడ హై ఎంత ఉందో అనేది చూడండి. ఈ దోజీ క్యాండిల్ హై అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఇక్కడ 23,049.95 పైసా, అంటే 23,000 కరెక్ట్గా రౌండ్ ఫిగర్గా 50. ఇది ఒక ఇంపార్టెంట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ లెవెల్ పైన మార్కెట్ క్రాస్ అవుతుందో అప్పుడు మార్కెట్ బులిష్లోకి వచ్చేస్తుంది, అంటే కరెక్షన్ ఆల్మోస్ట్గా అయిపోయిందని అనుకుంటాం మనము. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మార్కెట్ కరెక్షన్లో వచ్చేలా కనిపిస్తుంది, కానీ త్వరలో వచ్చేలా కనిపిస్తలేదు. అయితే మనం ట్రేడ్ చేసేటప్పుడు మాత్రము మనం బ్రేక్అవుట్ స్టాక్ చూడకుండా మనము ఆల్మోస్ట్గా ఇక్కడ కరెక్షన్లో వచ్చిన స్టాక్ని మనం ఈ వీక్లో మనము అంటే ఇప్పుడు డౌన్ ట్రెండ్లో ఉన్న మార్కెట్ని మనము బాటంలో ఏ స్టాక్ అయితే ఉంటాయో ఆ స్టాక్ని మాత్రమే మనము కొనుగోలు చేసుకోవాలి. అయితే నెక్స్ట్ లెవెల్ అనేది మనకు ప్రస్తుతానికైతే ఇక్కడ మనం ఇది ఎలక్షన్ రిజల్ట్ రోజు ఏదైతే లో ఉందో ఇది టార్గెట్ అవుతుందని మనం ఒకసారి అనుకుందాం ఫ్రెండ్స్. కానీ మండే రోజు 2 డేస్ మనకు అంటే సండే మరియు సాటర్డే 2 డేస్ మార్కెట్ హాలిడే ఉంటుంది. గ్లోబల్లీ ఏదైనా బ్యాడ్ న్యూస్ వచ్చేస్తే మళ్ళీ మార్కెట్ ఇటు నుంచి మళ్ళీ కిందికి వచ్చేస్తుంది. కాబట్టి ఈ వీక్లో ఏ స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలో అది ఒకసారి మనం చూసుకుందాము. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే స్టాక్ పేరు, ఆ స్టాక్ పేరు ఇక్కడ నేను టైప్ చేస్తాను చూడండి, LIC. అయితే ఈ స్టాక్ని మనము ప్రస్తుతానికి ఈ వీక్లో తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఎందుకు తీసుకుంటున్నామో అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఐపీఓ వచ్చినప్పటి నుంచి చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ ఏ విధంగా కరెక్షన్ అయ్యిందో, కరెక్షన్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఈ బ్రేక్అవుట్ ఇచ్చి బ్రేక్అవుట్ టార్గెట్ కూడా ఫస్ట్ టార్గెట్ కంప్లీట్ చేసింది. దాని తర్వాత మళ్ళీ కరెక్షన్ అయిన తర్వాత మళ్ళొకసారి ఈ స్టాక్ రెండవ టార్గెట్ అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత ఇటు నుంచి మార్కెట్ కంప్లీట్గా కరెక్షన్లో అంటే డౌన్ ట్రెండ్లో వచ్చినప్పుడు ఈ స్టాక్ కూడా డౌన్ ట్రెండ్లో వచ్చేసింది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మోస్ట్లీగా మనం చూడండి ఇక్కడ సపోర్ట్ ఏదైతే ఉందో ఈ సపోర్టు 723.50 పైసా. అయితే ఈ ఇంపార్టెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి సపోర్ట్ ఉంది ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ కన్నా బిలో వెళ్తే మనము స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఈ ఇక్కడ ఈ క్యాండిల్స్ ఏదైతే లో ఉన్నాయో దీనికి మనం స్టాప్ లాస్ పెట్టుకొని అంటే బిలో 600 బిలో ఒక్కసారి అంటే వీక్లీ బేసిస్ పరంగా క్లోజింగ్ ఇస్తే దీంట్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోయి మనము వేరే స్టాక్లో జంప్ అయిపోవాలి. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు మనము కొనుగోలు చేసుకోవాలంటే 723.50 పైసా నుంచి ఆల్మోస్ట్గా 800 వరకు కూడా మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. ఇది 800 నుంచి 723 వరకు మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. ఎప్పుడైతే 800ని క్రాస్ చేస్తుందో ఈ స్టాక్ కిందికి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంది. అయితే ఫస్ట్ టార్గెట్ మనకు ఇక్కడ 1000 రూపీస్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ 1000ని క్రాస్ చేస్తే అప్పుడు మనకు సెకండ్ టార్గెట్ అనేది 1200 అవుతుంది. కానీ ప్రస్తుతానికైతే ఈ స్టాక్ మనకు ఇప్పుడు బాటంలో ఉంది ఫ్రెండ్స్. కానీ ఫండమెంటల్ పరంగా చూస్తే ఈ స్టాక్ మాత్రం మైండ్ బ్లోయింగ్గా ఉంది. ఈ స్టాక్ని మనము లాంగ్ టర్మ్లో మంచిగా మన పోర్ట్ఫోలియోలో యాడ్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీక్ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.